ఈ కథ కేవలం కల్పితం మాత్రమే, ఎవర్నీ ఉద్దేశించి చెప్పినది కాదు. ఫ్రెండ్స్, నా పేరు సంగీత. నేను చాలా స్మార్ట్, అందమైన అమ్మాయిని. అందరూ అలాగే అంటారు. కానీ ఇప్పుడు మీ ముందొక రహస్యం చెప్పబోతున్నాను. ఇది నా హార్ట్ బ్రేక్ స్టోరీ. కానీ అందులోనే ఒక మధురమైన ట్విస్ట్ కూడా ఉంది. మీరిప్పుడు ఊహించుకోండి, ఒక అమ్మాయి తన భర్త మోసానికి గురై బస్ ప్రయాణంలో ఒక స్ట్రేంజర్ను కలుస్తుంది. మరి ఆ తర్వాతేమవుతుంది? ఆ ఉత్కంఠతోనే మీరు చివరి వరకు వినేస్తారు, ప్రామిస్. ఓకే, స్టార్ట్ చేద్దాం. ఇది నా జీవితంలోని అతి మధురమైన, అతి బాధకరమైన మూమెంట్స్. ముందుగా నా గురించి కొంచెం చెప్పనా? నేనెప్పుడూ హ్యాపీగా, ఎనర్జెటిక్గా ఉంటాను. కాని నా భర్త, అబ్బా, అతను నన్ను ప్రేమించాల్సినంత ప్రేమించలేదు. ఎందుకో తెలీదు, కాని అతని ఆసక్తి నా మీద రోజురోజుకూ తగ్గిపోతోంది. మేము పూణేలో ఉండేవాళ్లం. కాని అతను భోపాల్కి ట్రాన్స్ఫర్ అయ్యాడు. మొదటిసారి అతను భోపాల్ వెళుతున్నప్పుడు ప్లీజ్ నాతో రా అని అడిగాను. కాని అతను సంగీత, don't worry, నేను సెటిలయ్యాక నిన్ను తీసుకువస్తాను అన్నాడు. అంతే. ఆ రోజు నుండి నేను వెయిట్ చేస్తూనే ఉన్నాను. కాని అతను ఎప్పుడూ తీసుకురాలేదు. అతను భోపాల్ వెళ్ళాక మా మధ్య డిస్టెన్స్ పెరిగిపోయింది. మొదట్లో వీక్లీ ఫోన్ కాల్స్, తర్వాత మంత్లీ, ఇప్పుడు నాలుగు నెలలకు ఒకసారి. మేము భార్యాభర్తలం. విడివిడిగా జీవించడం ఎలా సరి? నేను ఎన్నోసార్లు వివరించాను, కాని అతను వినలేదు. అప్పుడొకరోజు ఒక బంధువు నుండి షాకింగ్ న్యూస్ వచ్చింది. నా భర్త భోపాల్లో మరో అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆమెతో జీవిస్తున్నాడు. విన్నప్పుడు నా హార్ట్ బ్రేక్ అయింది. కోపమొచ్చింది. ఎంత నమ్మానతన్ని? ఎన్ని సంవత్సరాలు అతని జ్ఞాపకాల్లో జీవించాను? అంతా వేస్ట్. అందుకే నిర్ణయం తీసుకున్నాను, భోపాల్ వెళ్ళి స్వయంగా చూడాలి. నేను రైలు ప్రయాణం ద్వేషిస్తాను, అందుకే బస్ ఎక్కాను. ఉదయం తొమ్మిది గంటలకు భోపాల్ బస్టాండ్ నుండి స్టార్ట్. పూణేకు పదిహేను గంటల ప్రయాణం. కాని నా మనసు ఆందోళనతో నిండిపోయింది. భోపాల్ చేరుకుని రహస్యంగా ఇన్వెస్టిగేట్ చేశాను. అది నిజమే. అతను మరో స్త్రీతో ఉంటున్నాడు. వారికి బిడ్డ కూడా పుట్టాడు. దూరం నుండి చూసి నిరాశలో మునిగిపోయాను. అతన్ని కలవడం ఎందుకు? అర్థంలేదు. తిరిగి పూణేకు బస్సెక్కాను, మనసు బరువుగా. బస్లో కిటికీ సీటు దొరికింది, కాని ఒంటరితనం కమ్మేసింది. మధ్యాహ్నం మూడు గంటలకు దాహం వేసింది. వాటర్ బాటిల్ తీశాను, ఖాళీ. అప్పుడు పక్క సీట్లో ఒక హ్యాండ్సమ్ గాయ్ ఎక్కాడు. అతను నా దాహాన్ని గమనించి, మేడం, వాటర్ కావాలా అన్నాడు. తన బాటిలిచ్చాడు. నేను తాగి thanks చెప్పాను. సాయంత్రం ఏడు గంటలకు నువ్వెక్కడికి అని అడిగాను. పూణేకు అన్నాడు. నేను కూడా అదే. అతను భోపాల్లో ఇంజనీర్, చాలా స్వీట్ గాయ్. శీతాకాలం కదా, చలి పెరిగింది. నేను స్వెటర్ వేసుకున్నాను, కాని శాలువా మర్చిపోయాను. ఎంత స్టుపిడ్ నేను.
రాత్రి పది గంటలకు చలి తీవ్రమైంది. నేను వణుకుతున్నాను. అతను తన శాలువా తీసి ధరించాడు. కాని నా చలిని చూసి, మీకు అభ్యంతరం లేకపోతే ఈ శాలువా మీకివ్వనా అన్నాడు. నేను వద్దన్నాను. కాని అతను పట్టుబడ్డాడు. చివరికి మనమిద్దరం సగం సగం కప్పుకుందాం అన్నాడు. సరే అన్నాను. చలి భరించలేకపోయాను. మేము దగ్గరగా కూర్చున్నాం. అతని శరీర వెచ్చదనం నాకు అద్భుతమైన ఓదార్పు ఇచ్చింది. అబ్బా, ఆ మూమెంట్ ఎంత రొమాంటిక్! రాత్రి పదకొండు గంటలకు బస్ డిన్నర్ స్టాప్లో ఆగింది. నేను హాట్ టీ తీసుకున్నాను. అతన్ని కూడా ఆఫర్ చేశాను. మేము కలిసి టీ తాగి చిట్చాట్ చేశాం. తిరిగి బస్సెక్కాం. చలి మళ్లీ స్టార్ట్. అప్పుడతను, నా చెయ్యి తిమ్మిరిగా ఉంది, మీ భుజం మీద వేయనా అన్నాడు. సరే అన్నాను. అతని చెయ్యి నా భుజం మీద. ఆ టచ్ ఎంత మాయాజాలం! నా పేరు గౌరవ్ అన్నాడు. సంగీత అన్నాను. అతను బ్యూటిఫుల్ నేమ్ అన్నాడు. నేను సిగ్గుపడ్డాను. మేము దగ్గరగా కూర్చుని ఇతరులు మమ్మల్ని జంటగా అనుకున్నారు. అతను బస్ ప్రయాణం ఇష్టపడతాడు. నేను రైలంటే ఇష్టం లేదు. మా టాక్ ఫన్ ఫిల్డ్. రాత్రి రెండు గంటలకు అతను మ్యూజిక్ ప్లే చేశాడు. సంగీత, బస్ శబ్దం వినగానే నిద్ర వస్తుంది అన్నాడు. నా తల అతని భుజం మీద పెట్టుకున్నాను. Safe, peaceful feeling. Pune చేరుకున్నప్పుడు అతను మెల్లగా లేపాడు. సారీ, మీరు డీప్ స్లీప్లో ఉన్నారు అన్నాడు. మేము ఒకే స్టాప్ దిగాం. ఏమిటీ కోయిన్సిడెన్స్! రాత్రి నాలుగు గంటలు. రోడ్ ఖాళీ. రిక్షా దొరకలేదు. అతను, నా ఇల్లు దగ్గరే, నిన్ను సేఫ్గా స్టే చేస్తాను అన్నాడు. నేను ట్రస్ట్ చేశాను అతని మంచితనం చూసి. అతని ఇల్లు చిన్నది కాని క్యూట్. Welcome సంగీత అన్నాడు. నేను బెడ్మీద పడుకోమన్నాడు, తాను సోఫాలో. నేను వద్దన్నాను, కాని అతను పట్టుబడ్డాడు. ఉదయం తొమ్మిదికి లేచాను. అతను హౌస్ క్లీన్ చేస్తున్నాడు. ఫ్రెష్ అయి వచ్చేసరికి అతను వెస్టులో ఉన్నాడు. వావ్, ఎంత ఫిట్ బాడీ! జిమ్గాయ్ అనుకుంటా. టీ లేదా కాఫీ అన్నాడు. టీ తయారుచేశాడు. Super tasty. నేను వెళ్తాను, కాని thanks అన్నాను. అతని నంబర్ తీసుకున్నాను. అతను నన్ను ఆకట్టుకున్నాడు. రెండు రోజులు తర్వాత ఫోన్ చేశాను. మేము పార్క్లో మీటయ్యాం. అతను జీన్స్లో సూపర్ హాట్గా ఉన్నాడు. నా స్టోరీ చెప్పాను. అతను సానుభూతి చూపించాడు. ఈరోజు నా ఇంటికి రా అన్నాను. సాయంత్రం వచ్చాడు. డిన్నర్ చేశాం. ఆ చీరలో సూపర్ బ్యూటిఫుల్ అన్నాడు. నా ఫోన్ ఫిక్స్ చేశాడు. దగ్గరగా కూర్చున్నాం. ఆ బస్ ప్రయాణం నాకు అద్భుతం అన్నాడు. మా మధ్య ఆకర్షణ పెరిగింది. అతను సారీ అన్నాడు, కాని నాక్కూడా నచ్చింది. టీ తాగుతూ మరిన్ని స్వీట్ మూమెంట్స్. మరి రెండు రోజుల తర్వాత అతను నా ఇంటికి రా, సెలవుంది అన్నాడు. సరే అన్నాను. ఇది నా లైఫ్ చేంజింగ్ మూమెంట్. గౌరవ్జీ ఇంటికి నేను వెళ్ళినప్పుడు అతను డోర్ తెరిచి మధురమైన స్మైల్తో స్వాగతం చేశాడు.
ఇల్లు చక్కగా డెకరేట్ చేశాడు. మెత్తని లైట్స్లు, సాఫ్ట్ మ్యూజిక్ ప్లే అవుతోంది. మేము సోఫాలో కూర్చొని డిన్నర్ చేశాం. మాటలు మాటలు మధ్య అతను నా చేయి పట్టుకుని, సంగీత, నువ్వు నా జీవితంలోకి వచ్చావని అనిపిస్తోంది అన్నాడు. నా హార్ట్ ఫాస్ట్ బీట్ అవుతోంది. అతను నెమ్మదిగా దగ్గరికి వచ్చి నా కళ్లలోకి చూస్తూ మెత్తని హగ్గిచ్చాడు. ఆ మూమెంట్ ఎంత మాయాజాలం! మా మధ్య ఆ వెచ్చదనం, ఆ ప్రేమికుల స్పర్శ, అది నా హార్ట్ని మరోసారి ఫిల్ చేసింది. మేము గంటల తరబడి మాట్లాడుకున్నాం, ఒకరి ఒడిలో ఒకరు. పూర్తి రొమాంటిక్ ఈవినింగ్. ఆ రాత్రి మా బంధం మరింత దృఢమైంది. కాని అంతా పర్ఫెక్ట్, స్వీట్ ఎండింగ్. మిత్రులారా, ఇది స్టోరీ, హార్ట్ బ్రేక్ నుండి న్యూ లవ్ వరకు. మీకు నచ్చిందా? ఇలాంటి మరిన్ని స్టోరీల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. కమెంట్స్లో మీ థాట్స్ చెప్పండి. నెక్స్ట్ స్టోరీ ఏంటి? Bye bye.